Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక నువ్వెప్పుడే ఉంటావు?
ఏ కోడి పుంజల దించలేవా వారారి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. నీ నడవంతు చీర మీద వాలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. ఆ నాగు పిల్లల దించలేవా వాలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. రాను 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 భార్య భర్తలు పార్వత గుల్ల వేడికేరాడు. భార్య భర్తలు కాదు తండ్రి దేవుడు గుల్ల వేడి కచ్చనా. రాను రాను భార్య భర్తలు గుల్ల వేడి కచ్చిండు. గుడి లోపల కోతల లద్ది కొండెంగల లద్ది ఉంటే ఆ రాజు చేతులు చిలకపారలు వేసిండు. ఆ తల్లి నీలావతి కొంగును ఆ తట్ట వేసుకున్నదాట. గుడి అంతా శుభ్రం చేసే వరకు ముక్కు మొక్కలేని ముద్దాతి రాతిలింగం తేలనా. భార్య భర్తలు 5 ఏళ్ల హారతి పట్టిండు, 10 ఏళ్ల పబ్బతి పట్టి నాదా ఈ గుడిలో లోపల పూజ చేద్దాం అంట.
ఓ ఏంది బామా, మనం వచ్చిందే పూజ చేసాను, లేకపోతే నేను వండదానికి వచ్చినావా? ఇవారకే టెంట్ తీసేసినాం, మళ్ళీ ఏం తీసేసి రైతు?
బండారు వస్తాం.
అట్లా కాదయ్యా, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు ఏకు
చిత్త జీవుని మీద భక్తి చెప్పలేనంటే నీకేమైనా ఎరికేనా?
ఏంటిది?
నేను రానే రానే అంటే వేములవాడ జాతర తీసుకుపోతుంది. అరే కరీంనగర్లో 500 పెట్టి చెప్పులు కొనుక్కున్నా.
500 పెట్టి
500 పెట్టి చెప్పులు కొనుక్కొని అరిగిపోయి గుడికాడికి పోయినాక గుడి ముంగ నుంచి గుళ్ళ పోయి దండం పెట్టుకుని వచ్చే వరకు ఎవడో ఎత్తుకుపోయినా 500 రూపాయల చెప్పులు.
ఎన్ని వందల చెప్పులు?
500.
నువ్వు 500 పెట్టి చెప్పులు కుతంగొన్నావా? అవలాల మీకే చెప్తాను, నా మొగుడు 500 పెట్టి చెప్పులు కొట్టి 1500 బూట్లు ఎత్తుకొచ్చుకున్నాడు.
అమ్మాయినా
నా చెప్పులు పోతే నేను పట్టుకొచ్చుకున్నా.
అవ్వైనా మొగలే తెచ్చుకోవద్దాం, ఆడోళ్ళే తెచ్చుకుంటాం.
అయ్యో కరెంటు పోయినాక ఏర్పాలే ఎవరైతే ఆడల పుట్టు నీకేమైనా ఎరికేనా?
ఏం పని చేస్తానే ఆడోళ్ళ పుట్టు
అయ్యో అయ్యో వేసుకొని మధ్య నా పిల్లలు పత్తెర పోతుంది.
అయిపోయి పత్తే పోతా.
ముండ కొడుకు నాదో 6వ నెంబర్ అయితే వీడు 10వ నెంబర్ తెచ్చిండు. చూడా చూడా, భార్య భర్తలు కాదే అహంకారం వదిలిపెట్టి ఓంకార శివ శబ్దం పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగరా శంకరా.
ఏదో కానీ రాదు. శంకర
తల్లి పార్వతికి యోగ నీతియా నీపై మా కరుణే మాయరా.
ఈశ్వరా జగదీశ్వర రాజరాజేశ్వర గరళ కంఠమాల ఎక్కడ ఉన్నవయ్యా? ఇద్దరవ సంతానమి లేకపోతే భార్య భర్తలు ఇదే గుడి లోపల హతమైపోతావా అని అఘోరమైన పూజలు ఎత్తున్నారు అమ్మా.
వెలిసిన దేవా వెలుగొడలింకన్నా బల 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 ఏయ్. గగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
జల జల శశి అవతార
దరిదర వివర వెంకటగిరి రమణ
ఓ
వెంకటగిరి రమణ ఓ శరణాశుభకరణ
మొక్కండి
వెంకటగిరి రమణ వెంకటగిరి రమణ ఓ శరణాశుభకరణ నాయమ్మ అలివేలి మంగ ఓ అలివేలు మంగ ఓ
మమ్మగా ఆదిలక్ష్మమ్మ.
నాయమ్మ అలివేలి మంగ
చల చల మీ ఇద్దరిని
చూడాలని ఏడుకొండలెంకన్నో కొండంతా కొండకు వచ్చింది నీ చెంతకు చేరుతుంది
వేములవాడలో
గగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. మొక్కరండి.
సంగతిలో
నీ పిల్లలు పాడిగా నీ పిల్లలు విసుకయ్యా.
నీ అబ్బా పిల్లలు పిచ్చకుంటే అబ్బా
అబ్బా ఇంత ఘోరమానే ఇంత కాదు నీ పెళ్లి చేసుకోబోతు.
అత్తదా కట్ట పట్టుకుని అత్తదా?
ఏ ఏం కోస ఇవాళకి ఇద్దరు ముట్టి సరిపోదా?
హైదరాబాద్.
మొక్కనే వాడితే
పీర్క తినబడుతుంది కానీ
పీసుక తింటారా?
అత్తగాదే నేను ఏ లింగంకి మొక్కు అంటే నువ్వే లింగానికి మొక్కుతాను.
అయ్యో ఆ లింగమే ఆ లింగమే అల్లున్న చూడు ముద్దలింగానికి.
ఓ ఆమెకు అడుగుతే నువ్వు నీళ్ళు పోయి ఆ లింగానికి.
ఏ లింగానికి? ఆ లింగం ఎప్పుడో స్విచ్ ఆఫ్ అయింది.
అయ్యో
అరే రే గుండములా దానాలయ్యా
అయ్యా నీకుల్లే పూజలయ్యా
స్తంభాల గోడేలయ్యా
లింగాన రూపాయలు
కొమరవెల్లి గంగవీధిలో
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యా గుండు మీద గుండు నీది సుదిమాను
గుండునానా
సుదిమాను గుండు మీద సుక్కలాది పలకతోటి పట్నాలయ్యా బండారి పూజలయ్యో గంగరేను ఎట్టు నీది
బంగారు కోటలయ్యో
అయ్యలలో నా
ఐరా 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 పోవుడేగా.
రేపు పోదాంటే పంచాయతీ అంటే మాకు
గంగిరెద్దులో
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యా అక్కలకు
తమ్ముడవయ్యా విదేశాత్ముడవయ్యో
అయ్యా కుక్కలకు
చంద్రుడవయ్యా సూరమ్మ తనుడవయ్యో
అయ్యా బ్రహ్మదేవుని కొడుకు అయ్యా బాలుడా
బారుడా వీరయ్యా రావో.
భగవంతో
పంటుండు పర్రాడు అంబారు బుక్కుతావా?
ఏ పంటలే పోరాట పంటలే పంటలే.
పంటలే.
ఎక్కడ వాతివయ్యా నాయనా? ఓం బోలో శంకర నీలా కంఠేశ్వర నాయనా, ఇతనేమో సంతానమి లేకపోతే ఇదే పాడుబడ్డ గుడి లోపల హతమైపోతావా అని. చల్ చల్ దేవాది దేవా దేవాయ మానవా అంత్యత్తు
కొండలపైన గంతులే దేవదంగమయ్యా,
మా కొండకు
దిగి దిగి రావయ్యా ఓ దేవా,
అయ్యా మా మోరాల
వసుదేవతనయా.
భార్య భర్తలు కాదు పాడుబడ్డ గుళ్ళల పూజలు ఎత్తున్నారమ్మా తల్లులాల.
అది వాళ్ళ కన్నీరు కాదు. పంచన్న గిల్లల్లా వండుకున్న భారతమ్మ చుట్టుముట్టెనా దిగులుపోయి
పార్వతీ
దిగులుపోయి పార్వతి.
దిక్కున్నాలేదే రాయి భూతానాల రమ్మ పార్వతమ్మ దశముని కన్నా బిడ్డ దశ పార్వతమ్మ. ఈశ్వరి జగదీశ్వరి కనకాంబరి కాలాంబరి అఖిలాండ కోటి ఆది పరాశక్తి రా. ఎండి కొండకు రావటనా కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురే రాత్రి కృష్ణుడెదురే రాత్రి కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురే రాత్రి కృష్ణుడెదురే రాత్రి. పాలు మా ఇంట కృష్ణయ్య
ఇంకెక్కడ కూర్చుంటావు?
ఇక వణిగిపోతారా చిట్టీలు పడి
అంతేనా?
ఏందిరా అట్టాలు వెళ్ళగా
గిరీష్ అంటే రాస్తావా?
కిరీటి రాయమంట రాత్రి తిరుగుతా అయినా
వాడిని రాస్తాడు, రాస్తాడు.
పాలు మా ఇంట కృష్ణయ్య పాద వండినా కృష్ణయ్య పాద వండినా పెరుగువై కొల్లబామ రాత్రి పెరగన్నా వయ్యే రాత్రి పెరగన్నా వయ్యే రాత్రి.
అబ్బా ఇక ఇంటికాడ పెన్న గిట్ట తిరిగినాక మొగడు బరన్ షాప్లోకి ఎందుకు పోతారా?
ఏ పరాన్ షాప్ ఎక్కడిది?
అది కాదు తాదిగా బరన్ షాప్.
ఆయకట్ట చెట్టు అడుగు.
పెరుగు మా ఇంట కృష్ణయ్య పెద్దలకిచ్చినా కృష్ణయ్య పెద్దలకిచ్చినా కృష్ణయ్య.
ఆసుకోవాలి.
పడు కింద పడు, కాల్చుకోబోతు.
ఎందుకంటే మరి
అమ్మ ఆడికెళ్ళి పార్వతి.
అడిగెళ్ళి పరది.
ఆడికెళ్ళి పార్వతి ఏడవతా ఉన్నా. ఎండుకొండ బేటికి
ఏమిటమ్మా నువ్వు మగవాళ్ళు వేలే బాబా
ఏమిటమ్మా అమ్మవారు వేరే
వచ్చిన సంగతి బొమ్మవని కూడా.
కూడా
ఏ కర్య పార్వతమ్మ
ఏందయ్యా నా బర్రె పరమేశ్వర
అక్క ఇదే తన్నవై తన్నించుకుంటావు, కూలించి గుద్దించుకుంటావు.
గోగవాయి గోగించుకుంటావు.
అన్నదాన్ని లేపు తన్నించుకుంటావు.
లేకపోతే ఆగారా మీ ఏ వాయినం
అగ్గో
అరే ఒక్క మాట ఫోన్ పోతా ఇన్ని మాట్లాడతారా? నేను మంచిగా మాట్లాడుతూ ముచ్చట.
ఏమే పార్వతమ్మ,
అంటే అను
ఏమయ్యా పరమేశ్వర, నేను కర్య పార్వతి అంటే అది బర్రె. నాదే నేను మంచిగా మాట్లాడదు నేర్చుకోవాలి.
నీదే పొరపాటు.
ఏ పార్వతి,
నాదా పరమేశ్వర
ఇలా వచ్చుడు తప్పు కదా,
నా ఇట్టు అంటన్నా
ఏ నీ ఇష్టం ఇంటికంటే మందులు ఉండేది.
గట్ల అన్ని అన్నా.
మనం దేవతలమే, నీ పండుడు పాడవాడిని ఎదురొస్తా నాతో చెప్పాలి, ఎడబడతానే పట్టరా?
నువ్వు ఉట్టిగా అపర్థం చేసుకుంటావు గుంజిగా. ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయి అయ్యా.
అవును కదా,
ఎట్ల కదా?
నేను నందికి మేతేసి నాకన్నా పాలు పోసి పంచన్న గిళ్ళ
నా పడపోతా పత్తేనే పోతాను, అటే పోతాను.
నువ్వు ఉండగా నేను పోతా.
తినుడు తినుడు పన్ను. నేను టైం ఫోన్ చేస్తేనే కథ కత్తున్నా, ఫోన్ బంద్ అయితే కథ బందే.
నాకు
అన్నార పుట్టిన లవ్వల కడుపు ఎగే ఎగే కావాలి కదా. ఎంత వచ్చింది? ఎందుకు వచ్చినావు?
నేను పండుకున్న కాడ నా ముత్యాల పర్యటన ముద్దోడు నడిచిందయ్యా.
పొంగు తచ్చిందా?
కొంగు
పడుతుంది, నువ్వు పన్నకాడ సొల్లు కక్కుతావు, నాకు ఎరకలేదా?
ఒక కొంగే అనుకుంటావా? మన పెళ్లికి వచ్చిన బెడ్లు, పరుపు సీట్లు, పట్టు చీరలు, కొత్త లంగా గిట్ట అన్ని
ఓ రామశంకర, 10,000 పరుపులు పాడు చేసినవా? మళ్ళీ అలిగాడు గిఫ్ట్ ఇచ్చిన పరుపు అది పాడు చేసినవా? నీ మీద మన్ను ఎక్కడో జడిచింది అల్లిడిచింది. రా రామ,
చూసినావా ఈడువంగా?
చూడంగా పోయింది అమ్మ.
నీ మీద మన్ను పోయ్యా.
లేదు లేదు నాన్న, ఎత్తవాని కన్నీర, బుద్ధాని కన్నీర, అరదేశి కన్నీర, పరదేశి కన్నీర నాయనా. ఇది పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీర నాదా. నువ్వు పరిపాలయ్యా ప్రాణనాదా.
మంచిగా ముడ్డి ఆనం
చెంప చెర్రు పర్రు
ఆనం అలకగా అయిందా?
నా మొగడు ముసలాడు కదా నువ్వు కుద్దే
నెట్టడం.
ఇప్పుడే ముసలోనైనా ఉన్న
నెట్టడం.
కాడికి రౌతు లేకున్నాయి. టాటా కంపెనీ
ఏ పాత కంపెనీ అది.
టాటా కంపెనీ.
పాతది బ్రాండెడ్. ఇప్పుడు వచ్చాడు డాన్సర్ పిచ్చి కంపెనీలు. ఎందుకంటే టాటా వెహికల్ అయితే 56,000 లాగేది, ఇది 20,000 కూడా కష్టం. ఎందుకంటే
పరిపాలన చేయవా ఎవరికన్నా నీరు?
సరే బామ పార్వతమ్మ, ఆగవే పార్వతమ్మ.
పార్వతమ్మ గరగంట సేపు
ఎవరి చేతులు ఏర్పడితేనే పరమాత్మ ఒక దడమ కంటి కడివిటి కుడికంటి బదిలి పెట్టిండు. ఆకు బుట్ట దగ్గర జరంజర వేసుకుని కట్టేలే కలుగుతూ ఉన్నాడమ్మా. బామ పార్వతమ్మ ఎవరు తూకంద భూలోక నగరమందు మదనపురి పట్టమిల రాజు ఉగ్రసేన రాజు, ఉగ్రసేన రాజు భార్యంగా ఆడిబాల నీలావతి దేవి. నీలావతి గర్భాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ మనసుంది, రెండో బిడ్డ సుగుణ సుందరి దేవి.
ఆడపిల్లల కన్న తల్లి కారడే కబురి భగవంతున గర్భాన కొరిమిట కొడుకులేని ఇళ్ళ తన బండల పోసుకొని రాను రానుతో వాళ్ళ ఊరుడైతే పాడి మిగిలింది. భక్తుల శోకమాల పొందింది బామ పార్వతమ్మ.
పార్వతమ్మ
ప్రజల కొరకే ప్రధాని, భక్తుల కొరకే భగవంతుని. ప్రజలు చచ్చిపోతే ప్రధాని ఎవరి వాటి రాజ్యం ఇస్తారు, భక్తులు చచ్చిపోతే భగవంతుడు ఎవరు ఉద్ధరిస్తాడమ్మా?
భక్తులకే భగవంతుడు తిరుగునమ్మా.
ప్రతివతలకి పరమాత్రుడు కనబడుతున్నాం. అర్థమైన తనకల్లా చెడ్డదనం కనిపించబోదమ్మా. ఇప్పుడు వెళ్ళిపోయి భక్తులకు సంతానం ఒడిగట్టు వద్ద పర్వతంలో పంచగిరికి వెళ్ళిపోమన్నాడు.
అమ్మ రూపుల
మారిండు రుద్రవేకుడాయే, దేవుడు చంద్రవేకుడాయే.
72
కాయకమూల దేవతంగమయ్యా, ఆ దేవతంగమయ్యా, కాయకమూల అయ్య సంగమయ్యా, భగవంతుడెళ్ళినాడా.
62
72 కాగితముల దేవదంగమయ్యా, దేవుడు దేవదంగమయ్యా. 62 కాగితముల అయ్యదంగమయ్యా, పరమాత్ముడెళ్ళినాడా.
అట్టకాదా
శూలం బట్టి ఆటలాడినాడా, దేవుడు ఆటలాడినాడా.
ఆలోకం
నిజంగా మా భూలోక నగరమురా తాను రానే వస్తాడా.
అటకార దూరం బట్టి ఆటలాడినాడా, దేవుడు ఆటలాడినాడా.
జంగా బోలో గానెవరవురా తాను రాయవద్దన్నా.
విష్ణువేంకర
బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, వాళ్ళు అన్నదమ్ములాట.
వారి మహిమతో
వేసిన మట్టి బొమ్మలేమో, మాయ జీవులేమో.
విష్ణుఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములేనా, శివ శివ అన్నదమ్ములేనా, వారి మహిమతో వేసిన ఇవి మట్టి బొమ్మలేనా, మనము మాయ దేవుడవేనా.
కొడుకులున్నారని బిడ్డలున్నారని.
బిడ్డలున్నారని కొంతములో.